పడు కష్టపడాలి కానీ సభ్య సమాజం తలదించుకునే విధంగా రెండు రాష్ట్రాల ప్రజలు యావత్తు ప్రపంచం ఆడజాతి అవమానంగా ఉండేటట్టు మాట్లాడతావు. నువ్వు ఏం మాట్లాడు, నువ్వు ఏం పాడినావు నువ్వు ఆ పాటలో? అక్కడ ఏం పాడినావు? అక్కడ అమ్మ కూడా తలదించుకోదా? మన మలేజా గారు ఆమె తలదించుకోదా? ఆయన కాదు అడిగేది, నేను అడుగుతున్నా. అమ్మ జాతి ఉన్న ప్రతి వాళ్ళని తలదించుకోమా? నువ్వు అక్కడి నుంచేగా పుట్టింది. ఆ తల్లి తల్లి అంగాన్ని పెట్టి నువ్వు పాట పాడతావు, దాని మీద వచ్చే డబ్బులు తిని నువ్వు పెద్ద కాకపోతే ఏం పోయిందిరా అని నేను అడుగుతున్నా. ఏం పుట్టిందిరా మీకని నేను అడుగుతున్నా. మీకు మానవత్వం మర్చిపోయిందా, మీకు విలువలు లేవా అని నేను అడుగుతున్నా. ఆ దీనికి సమాధానం ఎంతో చంద్రహాసం చెప్పాలా? కాళ్ళు మొఖాలు దండేసి నా భూదేవికి మొఖాలు దండేసి స్త్రీ జాతికి మొత్తానికి సమర్పణ చెప్పాలని నేను అంటున్నా. జర్నలిస్ట్ కాదు, ఆయన మంచి క్వశ్చనేగా వేసింది. మరి అవును, చుట్టూండే వాళ్ళకి మొత్తానికి లేడీస్ లేరా? ఆ పాట అంత అసభ్యకరంగా రెండు వర్డ్స్ వాడితే ఎట్ట సృష్టిని సృష్టించిన తల్లి అంగాన్ని భయంకరంగా పెట్టి పాడిండు. ఆయన చిన్న వయసు కావచ్చు, చుట్టూ ఉండేవాళ్ళు అంత పెద్దవాళ్లే కదా. జేడీ చక్రవర్తి అంటే ఆయన సీనియర్ యాక్టర్ హీరో, ఆయననే మాట్లాడొచ్చుగా. ఆయన తర్వాత ఈడియా తీసింది అక్కడ అనొచ్చు కదా, లేకపోతే మధ్యలోనే లేచిపోవచ్చు కదా.
మాట్లాడాడండి ఆయన.
ఆ అంతమంది ఎవరో ఒకళ్ళు చెప్పొచ్చు కదా. ఆ చప్పట్లు కొట్టింది కదా.
ఆ!
సాటు పోయి నువ్వు నేను అది అనకుండా ఉండాల్సింది, నేను అక్కడ లేకుండా ఉండాల్సింది అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మన శివాజీ గారు ఉండు, ఆయన రియల్ హీరో కాదు, రియల్ హీరో.
ఇప్పుడు సోష్
ఆ శివాజీ ఛత్రపతి లేడీస్ మాన ప్రాణాల కోసం ఆ రోజుల్లో ఆయన అప్పుడు బ్రిటిష్ వాళ్ళ నుంచి మనల్ని ఎట్ట కాపాడిండో, ఇప్పుడు ఈ రోజుల్లో శివాజీ గారు వచ్చి అంత గొప్ప నిర్ణయం తీసుకున్నా కూడా అట్లాంటి మహానుభావుణ్ణి మహిళా కమిషన్ ముందు పెట్టి క్షమాపణ కోరిచ్చారు. మరి ఇప్పుడు ఈ రోజు ఈ చంద్రహాసను ఈయన చిన్న వయసు అయినా కూడా కొద్ది కూడా బుద్ధి లేకుండా జ్ఞానం లేకుండా అమ్మతనాన్ని అవమానం చేసి పాట పాడిండు. మరి ఈయన ఏం చెయ్యాల? మరి మా సంజయ్ రెడ్డి గారు కూడా ఆ రోజు మాట్లాడిందిగా, ఆ ఆమె మీద కేసులు పెట్టారు కదా, నేను మాట్లాడుతున్నా నా మీద కేసు అనదు కదా. ఎవరు? మన అనసూయ గారు ఈ రోజు మాట్లాడొచ్చుగా ఆడదాని హక్కుల గురించి, స్త్రీ హక్కుల గురించి, స్త్రీ తత్వాన్ని, అమ్మ తత్వాన్ని, మీకు సృష్టిని పాలించే తల్లిని, మిమ్మల్ని మా మనుగడలోకి తీసుకొచ్చిన అమ్మని, మీ కండలు అమ్మ పాలు తాగేగా మీ కండలు పెంచింది, మీరు రొమ్మిర్చుకొని తిరిగేది తల్లి రక్తం రంగరిస్తేనే కదా. ఎందుకు ఎటు పోతుంది మన సమాజం? దీని గురించి ఇప్పుడు మహిళా సంఘాలు మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. అనసూయ గారు మాట్లాడాలని కోరుకుంటున్నా. స్త్రీ అయితే సృష్టికర్త అని చెప్పింది కదా, ఆ రోజు కేసులు పెట్టింది కదా, ఇప్పుడు మాట్లాడాలా? ఇప్పుడు మాట్లాడాలని నేను కోరుకుంటున్నా. అది నెక్స్ట్
అయితే చం- ఈ చంద్రహాసన్ విషయంలో కూడా చాలా మంది పెంపకం విషయంలో అంటున్నారమ్మ, పిల్లల్ని క- కనగలుగుతారు కానీ వాళ్ళ తలరాతల్ని కనలేరు కదా, వాళ్ళ అప్బ్రింగింగ్ పైన కూడా చాలా మాటలు వస్తున్నాయి, తల్లిదండ్రుల్ని కూడా అనే వరకు వెళ్తోంది. అంటే ఇది ఎక్కడ మారాలి అంటారు?
తల్లిదండ్రులు అంటే వాళ్ళ అమ్మగారిని నేను అన్నమ్మా, వాళ్ళ అమ్మగారు మహానుభావురాలు. ఆమెను చూస్తే మన పక్కింటి తల్లిని చూసినట్టు అని పెద్ద ఆమెకి ఎక్కడా యాటిట్యూడ్ లేదు, ఆమెకి ఎక్కడా గౌరవం లేదు. ఒక సా సాధారణ గృహిణి ఉండట్టుంటది, ఆమెకు ఎర్రవీగే తత్వం ఎక్కడా లేదు. వస్తే నాన్నగారు నుంచి వచ్చిందేమని నేను అనుకుంటున్నా. ఆయన పక్క నుండి చప్పట్లు కొట్టి ఆయన కూడా ఒక ఒక డైలాగ్ పాడిండు, ఆ గుంజి గుంజి గోబ కొట్ట, నీ గోబ కొడితే కానీ నీ కొడుకు దారిలో కొత్తదని నేను అంటున్నా.
నేను అంటున్నా కొడుకు అదేనా నేర్పియాల్సింది? ఈ సమాజం మీదకి హీరోగా నువ్వు పరిచయం చేస్తున్నావు. అమ్మ తత్వాన్ని చేసుకొస్తే అక్కడ నీ అమ్మ, ఆయనమ్మ, అందరు అమ్మలు వచ్చి ఉంటారు కదా అక్కడ. అక్కడ ఉన్న వాళ్ళు చుట్టూ సపట్లు కొట్టి ఎంజాయ్ చేసిన వాళ్ళకి అందరికి అమ్మలు లేరా అని నేను అడుగుతున్నా. అందరూ ప్రశ్నిస్తేనే కదా. ఇప్పుడు ఆయనది చిన్న వయసు, ఆయన తెలియక పాడిండా, బలిసి పాడిండా, కొవ్వెక్కి పాడిండా? ఆ పెద్దవాళ్ళుగా మనం చెప్పాలి కదా చంద్రహాసన్ గారికి చెప్పాల్సి.